దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, మన జీవితంలో దేవుని హస్తంలో ఉండి మనం నడిపించబడుతున్నప్పుడు కొన్ని సమస్యల గుండా, కొన్ని కష్టాల గుండా వెళుతూ ఉంటాం. అయ్యో, అసలు దేవుడే నన్ను ఇక్కడికి వెళ్ళమన్నాడా? దేవుడు ఇదేంది ఈ ప్రదేశం నడిపించాడు, ఎక్కడ ఉంచాడేంటి, ఈ స్థానంలో ఉంచాడేంటి, ఈ ఉద్యోగం ఇచ్చాడేంటి, ఏంటి దీని పరిస్థితి, నేను కొంచెం శ్రమ పడుతున్నానే, బాధలుగా ఉన్నాను, ఇబ్బందిలో ఉన్నాను, ఏమీ లైఫ్ లేనట్టుగా నా పరిస్థితి అనిపిస్తుందని మనం అనుకుంటాం. కానీ దేవుడు మనల్ని సమృద్ధి గల చోటికి నడిపిస్తాడు అని పరిశుద్ధ లేఖనాల ద్వారా దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. చూద్దాము లేఖన భాగము, కీర్తనల పుస్తకము 66వ కీర్తన 12వ చరణం 3వ లైన్ మనము చూసినట్లయితే, అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్ము రప్పించి ఉన్నావు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సమృద్ధి గల చోటికి ఆయన మనల్ని రప్పిస్తాడంటండి. ఇప్పుడు మన కంటితో చూస్తే ఏమీ లేనట్టు కనిపిస్తుంది, చుట్టూ చీకటిగా ఉండినట్లు కనిపిస్తుంది, ఇక ఫ్యూచర్ లేదు, భవిష్యత్తు లేదు, నేను ఇంతే, నా జీవితం ఇలాగే శిథిలమైపోతుందేమో అని అనిపిస్తుంది మనకి మన కంటితో చూస్తే. కానీ లేదు సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను సమృద్ధి గల చోటకే నడిపిస్తున్నాడు. మన ఊహకు అందనటువంటి కార్యాలు ఆయన మనకు చేస్తాడండి. ఇప్పుడు నువ్వు చేస్తున్న ఉద్యోగం కావచ్చు, నువ్వు చేస్తున్నటువంటి పని కావచ్చు, నువ్వు పెట్టిన వ్యాపారం కావచ్చు, నువ్వు చేస్తున్న వ్యవసాయం కావచ్చు, నువ్వు చదువుకున్న చదువు కావచ్చు, ఏదైనా ఇప్పుడు నీకు అంత తృప్తిగా ఉండకపోవచ్చు. అయితే నువ్వు దేవుని చేత నిజంగా నడిపించబడుతున్నట్లయితే, దేవుని వాక్యము చేత, దేవుని ఆత్మ చేత నువ్వు నడిపించబడుతున్నట్లయితే ఖచ్చితంగా ఆయన నిన్ను సమృద్ధి గల చోటకే రప్పిస్తాడు. ఆయన నిన్ను సమృద్ధి గల చోటనే స్థిరపరుస్తాడు. ఆయన నిన్ను సమృద్ధితో నింపి తృప్తిపరుస్తాడండి. ఇప్పుడు అగమ్య గోచరంగా ఉండొచ్చు, ఇప్పుడు శూన్యంగా కనిపించవచ్చు, ఇప్పుడు అసలు నష్టంలో నువ్వు ఉండొచ్చు. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను సమృద్ధి గల చోటికి రప్పించబోతున్నాడు. విశ్వాసం ఉంచండి, ఆయనను నమ్ముకోండి. చేస్తున్నటువంటి పనిలో ఏకాగ్రత కలిగి, సంపూర్ణమైనటువంటి శక్తి కలిగి, శ్రద్ధ కలిగి చేయండి. ఆయన మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. సమృద్ధి గల చోటికి ఆయన నడిపించబోతున్నాడు. ఎందుకంటే భూత వర్తమాన భవిష్యత్ కాలాలు అన్నీ ఆయనకు తెలుసండి.
మనం పుట్టక మునిపే మన దినములన్నీ ఆయన గ్రంథములో లిఖితములైపోయినాయి. ఏ క్షణాన ఏమి జరిగించబడాలో, ఏ క్షణాన ఏది జరుగుతుందో, ఏ గంటకు ఏమి జరుగుతుందో, ఏ రోజుకి ఏమి జరుగుతుందో మన గురించి మొత్తం ఆయనకు తెలుసండి. మనము జన్మించిన దగ్గర నుంచి మరణించే వరకు సమస్తమును మన దేవునికి తెలుసు. కనుక అధైర్యపడవద్దు. ఇప్పుడు నీ స్థితిని బట్టి దిగులు చెందొద్దు. ఇప్పుడు నీకు కలిగిన పరిస్థితిని బట్టి దిగజారిపోవద్దు. ఆ ధైర్యం విడవద్దు. ధైర్యంగా ఉండండి. దేవుని యందు విశ్వాసం ఉంచండి. ఆయన మిమ్మలను సమృద్ధి గల చోటకి రప్పించబోతున్నాడు. ఆయన మిమ్మలను సమృద్ధి గల చోటికి రప్పించబోతున్నాడు. ఆయన మనలను సమృద్ధి గల చోటలో రప్పించి స్థిరపరిచి ఆశీర్వదించి వర్ధిల్లింప చేయబోతున్నాడు. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the